Karthika Puranam ఆరవ అధ్యాయం. వశిష్ఠుడు జనక మహారాజుతో ఇలా చెప్తుంటారు. ఓ రాజా, ఏ మనిషి అయినా కార్తీక మాసమంతా శివుడికి విష్ణువుకి పంచామృత అభిషేకం చేయించి కస్తూరి కలిపిన గంధజలంతో భక్తిగా పూజిస్తాడో వారికి అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం దక్కుతుంది. అలాగే ఈ నెల మొత్తం దేవాలయంలో దీపారాధన చేసేవారికి మోక్షం లభిస్తుంది. ఇప్పుడు దీపదానం ఎలా చేయాలో చూద్దాం. తానే స్వయంగా పత్తి తీసి శుభ్రం చేసి వత్తులు చేయాలి. వరిపిండితో లేదా గోధుమ పిండితో చిన్న ప్రమిద చేయాలి. ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించాలి. ఆ ప్రమిదను ఒక బ్రాహ్మణుడికి దానం చేయాలి. శక్తి మేరకు దక్షిణ కూడా ఇవ్వాలి. ఈ విధంగా ప్రతిరోజు దీపదానం చేస్తూ చివరి రోజున వెండితో ప్రమిద చేయించి బంగారంతో వత్తి చేయించి ఆవు నెయ్యి నింపి వెలిగించాలి. తర్వాత దానిని కూడా బ్రాహ్మణునికి దానం చేయాలి. ఇలా చేసిన వారికి సర్వ ఐశ్వర్యాలు, సుఖాలు, చివరికి మోక్షం లభిస్తుంది. దీపదానం చేసిన తర్వాత బ్రాహ్మణ భోజనం పెట్టాలి. శక్తి లేకపోయినా కనీసం పది మంది బ్రాహ్మణులకైనా భోజనం పెట్టి దక్షిణా తాంబూలాలు ఇవ్వాలి. ఇలా స్త్రీ అయినా పురుషుడు అయినా ఈ విధంగా దీపదానం చేస్తే సిరి సంపదలు పెరుగుతాయి, విద్యాభివృద్ధి కలుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది, జీవితంలో సుఖ సమృద్ధి ఉంటుంది. ఇప్పుడు దీనికి సంబంధించిన ఒక కథ చెప్పుకుందాం, వినుము ఓ జనక అంటూ ఇలా చెప్పసాగారు. పూర్వం ద్రావిడ దేశంలోని ఒక గ్రామంలో ఒక స్త్రీ ఉండేది. పెళ్లి అయిన కొద్ది కాలానికే ఆమె భర్త మరణించాడు. ఆమెకు పిల్లలు లేరు, బంధువులు లేరు. అందువల్ల ఇతరుల ఇళ్లల్లో దాసి పని చేస్తూ జీవించేది. ఎవరు ఏదైనా వస్తువు ఇస్తే దాన్ని ఎక్కువ ధరకు అమ్మి డబ్బు సంపాదించేది. దొంగలు దొంగలించి తెచ్చిన వస్తువులు కూడా తక్కువ ధరకు కొని ఎక్కువ ధరకు అమ్మి డబ్బు కూడబెట్టేది. వడ్డీలకు డబ్బు ఇస్తూ ధనం పెంచుకుంటూ ఉండేది. ఆమె ఎంతో సంపాదించినా ఒక్కరోజు కూడా ఉపవాసం గాని దేవుని పూజ గాని చేయలేదు.